నమస్తే, welcome to J seven T V news. కరీంనగర్లోని సప్తగిరి కాలనీ పక్కనే ఉన్న హస్తినాపురం కాలనీ పెద్దలకు ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉధృత పోరాటాలు చేస్తామని సిపిఎం నగర కార్యదర్శి గుడికందుల సత్యం హెచ్చరించారు. ఈ రోజు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో హస్తినాపురం బతుకమ్మ కాలనీ పేదల ఇండ్లను సందర్శించి వారి సమస్యలను తెలుసుకున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎస్ఆర్ఎస్పీ డ్యాంలో భూములు కోల్పోయిన వారికి ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇచ్చిందని, మున్సిపల్ అనుమతులతో అన్ని రకాల పనులు చెల్లిస్తూ పేదలు జీవిస్తున్నారని, అటువంటి వారిని ఇళ్లు ఖాళీ చేయాలని, లేదంటే కూల్చివేస్తామని డ్యామ్ సేఫ్టీ అధికారులు నోటీసులు ఇచ్చారని బాధితులు సిపిఎం బృందానికి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా నగర కార్యదర్శి గుడికందుల సత్యం మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి అన్ని అనుమతులతో నిర్మించుకున్న పేదల ఇండ్లను ఎట్లా కూల్స్తారని ప్రశ్నించారు. పేదల ఇంటి ఒక ఒక్క ఇటుక కూల్చిన సిపిఎం ఆధ్వర్యంలో బుల్డోజర్లకు అడ్డుపడి పేదల ఇండ్లను రక్షిస్తామని అన్నారు.
లోని బతుకమ్మవాడలో సుమారుగా ఇరవై ఎనిమిది కుటుంబాలకు డ్యామ్ సేఫ్టీ అధికారులు నోటీసులు జారీ చేశారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ పేదలు మున్సిపల్ అనుమతితోటి రోడ్లు, డ్రైనేజ్ సౌకర్యంతో కలిగి, అలాగే మీటర్స్ కూడా ప్రభుత్వ అనుమతులతో తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు స్థిర నివాసం ఉన్నటువంటి పేదల దగ్గరికి ఈరోజు నోటీసులు ఇచ్చి డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇక్కడ నుండి ఖాళీ చేయాలి, కూలగొడతామని చెప్పే విధంగా చేస్తే మేము సిపిఎంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పేదల పక్షాన సిపిఎం నిరంతరం పోరాడుతుంది. గత ప్రభుత్వాలు అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, మేము అందరికీ ఇండ్లు ఇస్తా ఉంటున్నారు. ఇండ్లు ఇవ్వకపోగా ఉన్న ఇళ్లను కూలగొట్టే రీతిగా వ్యవహరిస్తే సిపిఎం ఆధ్వర్యంలో చూస్తూ ఊరుకోము. ఇక్కడున్న పేదలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా చేస్తాము. ఇది ప్రభుత్వ అనుమతులతోటి ఇరవై ఐదు సంవత్సరాలు మున్సిపల్ ట్యాక్సీలు, కరెంటు బిల్లులు, రోడ్ల సౌకర్యం అన్నీ కూడా ప్రభుత్వానికి చెల్లించుకుంటూ ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న పేదలను ఈరోజు చెరదగొడతామంటే కమ్యూనిస్టు పార్టీ సిపిఎంగా ఊరుకునేది లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటీసులు ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ అనుమతులతోటి తీసుకున్న ఇండ్లను ఏ విధంగా కూలగొడతారు? ఆ గత హైదరాబాద్లో సంబంధించి హైడ్రా కావచ్చు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి వచ్చనూరు కావచ్చు, డ్యాంలో ఉన్నటువంటి భూములు కోల్పోయిన వాటి హస్తినాపూర్ కావచ్చు, హస్తినాపూర్లో భూములు కోల్పోయిన వారికి ప్రభుత్వమే ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని చెప్పి ప్రభుత్వమే సూచించి ఇక్కడ ఇచ్చింది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా కూలగొడుతుందని చెప్పి కూడా మేము సందర్భంగా ఇస్తాం. ఈరోజు మళ్ళీ అప్పుడు ఇచ్చి ఈరోజు తీసుకుంటా అంటే మాత్రం మేము చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. పేదల పక్షాన సిపిఎం నిరంతర పోరాటం చేస్తుంది. ఏ ఒక్క పేదల ఇల్లు ఇటుక జరిపినా కూడా మేము చూస్తూ ఊరుకునేది లేదు. వీరందరి తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. రేపు సోమవారం రోజు కూడా కలెక్టరేట్ ముందు కూడా ధర్నా ఆందోళన పోరాటాలు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
గుడికందుల సత్యం, సిపిఎం కార్యదర్శి.
భూ భూసాలు అమ్ముకొని కట్టుకున్నాడు ఇరవై ఐదు నలభై ఏళ్ళు.
అంజీ పట్టించుకో.
మా తల్లిగారు మరి వచ్చి ఇక్కడ కట్టుకుంటే
చూడమని. రమ్మని.
అమ్మ, ఒక్క ఇటుక ఇటుక జరిపినా కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఊరుకునే లేదు. సోమవారం
ఇప్పుడు ఏం పెట్టి కట్టుకుంటాం చెప్పు బాగా.
ఈరోజు పేదల ఇల్లు కూల్చే విధంగా డ్యామ్ సేఫ్టీ అధికారులు సుమారుగా ఇరవై ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చారు. ఇది కరీంనగర్ సప్తగిరి కాలనీలోని హస్తినాపురంకి సంబంధించినటువంటి పేదలకు ఇరవై ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ మున్సిపల్ అధికారులతోటి పర్మిషన్లు తీసుకొని, అనుమతులు తీసుకొని ఇల్లు నిర్మించుకున్నటువంటి ఇళ్లను ఈరోజు డ్యామ్ సేఫ్టీ అధికారులు నోటీసులు ఇచ్చి మీరు కాల్ చేయాలి, కూలగొడతామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఇదివరకు గతంలో ఉన్నటువంటి ఇలా భూములు కోల్పోతేనే హస్తినాపురం కాలనీలో ప్రభుత్వము వారికి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోండి అని అన్ని అనుమతులతో కూడినటువంటి వారు ఇచ్చారు. ఇక్కడ అనేక మంది వృద్ధులు ఉన్నారు. వీళ్ళ ఇల్లు ఇప్పుడు కూలగొడితే ఎక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి నోటీసులను ఉపసంహరించుకోవాలి. లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. భూబకాసురులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పార్కుల స్థలాలు కానీ ప్రభుత్వ స్థలాలు కానీ కబ్జా చేసి దర్జాగా అపార్ట్మెంట్లు కట్టుకుంటా ఉంటే చూసి చూడనట్టుండే అటువంటి అధికారులు ఈరోజు పేదలు నిర్మించుకొని వాళ్ళ శ్రమశక్తితో నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూలుస్తామంటే సిపిఎం పార్టీగా మేము చూస్తూ ఊరుకోము. తక్షణమే ఇచ్చినటువంటి నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేదంటే సోమవారం రోజు కలెక్టరేట్ ఎత్తున బాధితులందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తాం. ఈ ఇండ్లు మళ్ళీ తిరిగి ఇక్కడనే వీరి స్థిర నివాసం ఇక్కడనే ఉంచుకునే విధంగా అట్లాగే నోటీసులు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక్క ఇటుకను తరలించినా కూడా సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.